జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు దీపావళి పండగ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, దీపావళి అంటే దీపాల వరుస. నరక చతుర్దశి రోజున నరక సంహారం జరిగింది. మర్నాడు అమావాస్య కనుక చీకటిని ప్రారద్రోలడానికి అందరూ దీపాలు వెలిగించి టపాసులు కాల్చి తమ ఆనందాన్ని వ్యక్తపరచుకుంటారు. వామనుడు బలిచక్రవర్తిని మూడవ పాదంతో పాతాళానికి పంపించిన రోజు, విక్రమార్క చక్రవర్తి పట్టాభిషిక్తుడైన రోజు. అమావాస్య రోజు చీకటిని పోగొట్టి ఈ జగత్తుకు వెలుగును ప్రసాదించేదే దీపావళి. చీకటి వెలుగుల సమాహారమే దీపావళి. కష్టసుఖాల కలయికయే ఈ జీవితం అని అంతరార్థం తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ దీపావళికి అందరూ దీపాల కాంతులతో మీ జీవితంలోని చీకట్లను ప్రారద్రోలి వెలుగులను నింపుకొని సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you friends.